హలో అన్న నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి సార్ అన్నగా పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది ఏమి ఇబ్బంది మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టిన వాళ్ళమే కానీ ఓకే ఓకే అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తా అండి తీరవా అని ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణలో ఎంత మంది లేరు ఎవరైనా సంగీత దర్శకుని పేరు చెప్పు నాకు సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంత మంది లేరన్నా నేను పది మందిని చూపిస్తాను నేను కదా సంగీత దర్శకుని కీరవాణిని తలదన్న సంగీత దర్శకుని అంటే పాటకు వచ్చేసరికి కీరవాణిని తలదన్నాల అట్లా అంటే మరి కీరవాణిని తలదన్నే వాళ్ళు బాంబేలో కూడా ఉన్నారు బాంబే నుంచి కూడా తెచ్చుకోవచ్చు కదా అదే కదా తలదన్నటం అనే దానికి ఆయనకు దగ్గరగా ఒక పేరు అన్న ఇప్పుడు చిన్న వాళ్ళు ఉంటే వాళ్ళు చేయలేరా ఎన్ని చేయలే ఎన్ని పాటలు చేయాలన్నా వందలు వేల పాటలు చేసిన వచ్చి కూర్చొని వాళ్ళు సారు మీకు కూడా ఆస్కార్ విజేతలు కావాలంటే ఎట్లనన్నా ఆస్కార్ విజేతల కోసం కాదది నేను అది మాట్లాడింది ఏడాది కింద నేను హీరోవాని కోసం మాట్లాడింది ఏడాది కింద అట్లా అట్లాంటి అన్నిటిని దుర్కోవాలి కదా ఎందుకు ఆత్మాగౌరవం ఎందుకు తెలంగాణ స్వరాష్ట్రం ఎందుకు మీకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనిత కూడా కాదు పాపం ఒక ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన నేను సినిమా కినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్ కదా సినిమాకి చేశాడు రవి రవి కళ్యాణ్ నా సినిమా బ్రహ్మాండం చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు అత్తగా తండ్రి నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే మేము అసలు పట్టించుకో నన్ను సినిమా తీసి కీరవాణి పెట్టుకో రవి పెట్టుకో అని పెట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్ నే పోగొట్టుకున్నది తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని స్తంభరాలు పడుతున్నాము ఈ మాట పదేళ్ళు ఈ పాటను పదేళ్ళు అవమానించినప్పుడు ఒక్కడు పల్లెత్తు మాట్లాడలే నేనైతే మాట్లాడినా నాకు రైట్ ఉంది నేను మాట్లాడినా ఏమంటున్నా సార్ నువ్వు కూడా ముఖ్యమంత్రి తాడా నీడకు నిలబడ్డవాడివే అందరు నిలబడ్డారు మీరు నిలబడ్డారు నేను నిలబడ్డారు అందరు నిలబడ్డారు కానీ మీ పాట విషయంలో నేను మాట్లాడినా నేను నిలబడలేదు ఆ ఎందుకు నిలబడలేదు పోలేదా అన్న ఆడికి కదలేదు అన్నాడు కేసీఆర్ ను అదే వేదికలు పంచుకోలేదా అన్న అట్లా కాదు అది రాష్ట్ర సిద్ధి కోసం మరి మేము కూడా గంతే అన్న కాదు కాదు నాకేమన్నా మాకు ఇంటి లాభమా అన్న కాదు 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 మా ఇంటి అవసరాల కోసం పోలేదు కదా నువ్వు కలిసినా నేను కలిసి సంబంధమే లేదు ఒకవేళ దానికి మీరు ప్రభుత్వం తోటి మాట్లాడితే మాట్లాడండి ఇప్పుడు ఆ పోస్టులు పెడుతున్నారు ఏదో అవుతుంది వరద శాతం అయితే కదా ఏ కానీ కావట్లేదు నేను నా పేతందుకు మీరే మిమ్మల్ని అంటున్నారు మీ మీ వల్లనే మీ చొరవతోటి జరిగింది అట్లా అంటున్నారు లేదే లేదు అది నా చొరవే ఓయో ఆ చొరవ కూడా నాదే ఆ ఇగ అది అది మీరు చేసిన చారిత్రక తప్పిదం పెద్ద తప్పిదం అవుతుంది అన్న పెద్దో చిన్న తప్పు కూడా చేయద్దు మీరు పెద్ద తప్పు చేస్తే ఎప్పుడు అనుకోకు ఆ నేను పెద్దోడ్ని చిన్నోడిని నేను ఎప్పుడు కులమాలం చేసుకోలేదు ఆ నేను నా జర్నీలో నేను పోతున్నాను మీ జర్నీ మీ ఒక్కడి జర్నీ కాదు మరి అది అందరికి తెలంగాణకు కూడా సంబంధం ఉంటది ఈ విషయంలో ఎప్పుడూ నిజంగానే ఉంటది కాదంత నేను అన్నప్పుడు అది ప్రభుత్వ నిర్ణయాలకు కట్టుబడి జరుగుతుంది తప్ప నా నిర్ణయం మొన్న ఎవడో ఇలా నేను విన్న ఒకటి తాగుబోతు అందిశ్రీగాడు ఏం చెప్పినా ప్రభుత్వం తలకి చేస్తుంది అని అటు ఇవడు గా సమర్థించట్లేదు కామెంట్ల గురించి కాదు నేను మాట్లాడేది చెప్తాకేను అది నాకు నా పుట్టుకతోటి తోటి తాగడం తెలియదు అంటే వాడు ఎంత జ్ఞానవంతుడు అనేది ఇవన్నీ మామూలు అన్న వాడు అధికారం చంద్రశేఖర్జీ కేసీఆర్ గారు అధికారం ఉన్న పది ఏళ్ళు మాట్లాడలే వాడు పతనావత్సవ దశకు వచ్చినప్పుడు మాట్లాడినారు పదేళ్ళు ఎవడు మాట్లాడలేదు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు మూసుకున్న వాళ్ళు అన్ని రకాల వాళ్ళు ఉన్నారన్న సమాజం అన్నప్పుడు చూడు కలగర గంపరే అందులో నాకు పేచీ లేదు నేను ఎవరిని కూడా నా పాట ఒక సాగు కంటే గొప్పది కాదని చెప్పాను ఒక దాన్ని గొప్పదాన్ని చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు ఈ లెక్కన కీరవాణి కావాలి ఇంకొకరు కావాలని మీరు పాడకపోయినా పాట గొప్పదే లేదు నేను నా గొప్పతనం కోసము నాకు ఎలాంటి తలనొప్పి లేదు రేపు గొప్పతనం కోసం నేను పాకులాడలేదు కూడా రేపు పాకులాడదు కూడా ఇప్పుడు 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 పాకలాడినట్టే కనబడుతుంది కదా అన్న ఇప్పుడు పాకలాడినట్టే కనబడుతుంది కదా మేలు నువ్వు అనుకున్నది అనుకున్నావు ఇప్పుడు ఏం చేద్దాం మరి ఆ తప్పని చెప్తున్నానన్నా కానీ మరి మీరు మీరు మీ లాంటివాళ్ళు తప్పు చేయకూడదు అట్ల తీసి చేయకూడదు అన్న మీరు మనిషి అన్నవాడు తప్పులు ఎన్నో వారు తండోపతండాలు ఊరు జనువులకెల్ల నుండి తప్పు వాడు తమ తప్పులు ఎరగడని పదహారు వందల యాభైలో వేమన కవి ఒకటి చెప్పాడు ఇక్కడ అందరు ఏళ్ళు పెట్టి చూపెట్టే బాగున్నారు పదేళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న ఏం చేసిండ్రు అన్నది ప్రశ్న నేను ఎవ్వన్ని అనేది ప్రశ్న ఇవన్నీ వదిలేసి అన్నప్పుడు ప్రభుత్వం నేను పాట చేయమంటే వాళ్ళు చేసుకోరు సర్వ అధికారాలు గవర్నమెంట్ రాజ్యందే ఉంటది అందులో రాజ్యానికి తలొగ్గి గంగిరెద్దులు కాదు నేను ఇప్పుడు రాజ్యం చేసి చెప్పినట్టు చేస్తానని అంటారు అంతగా రాజ్యము అని అధికారం ఉంటది రాజ్యందే అధికార పార్టీ అని కూడా కాదు ప్రభుత్వము వాళ్ళ నిబంధనలు ఉన్నాయి ఆ నిబంధనకు నిన్న మొన్న మాట ఒకడు ఆ పెద్ద పాట ఉండాలన్నాడు శ్రీ అందుకోసం మా సారు పెట్టలేదు అనడు నాకు నవ్వు వచ్చింది అది అందశ్రీని పలకరించింది ఏ రోజు సారు మీరు కూసోబెట్టి కూసోబెట్టి అప్పుడు కూర్చోబెట్టి మాట్లాడి అన్న అప్పుడు కూసోబెట్టి మాట్లాడితే అయిపోయేదే దానికి ఏం దా దాన్ని దాన్ని కూడా తప్పని అనట్లేదు రైట్ అని అంటే ఎందుకు కూర్చోబెట్టలేదు ఏది కూ మాట్లాడితే అయిపోయేదానికి ఈడ కుల్ల పొడుచుకొని ఒక రాజ్యాన్ని కూల కొట్టుకునే నాకు ఎందుకు వచ్చిండు స్వయంకృతం చేస్తాడు దానికి అంతే ఇది స్వయంకృతం అయితే సారు ఇదే నేను చేసింది స్వయంకృతం అయితే తెలంగాణ ఒక క్షణకాలంలో ఎంపిక కింద దిష్పారెత్తది నన్ను నేను స్వయంకృతం చేయను ఇక మీ కారణ కారణాలు ఉంటాయి కదా దానికి నాకు సంబంధం లేని విషయం కాదు కాదు ఇక మీరు మీరు చాలా చెప్తారు అన్న విశ్వ నరుణ్ అంటారు చాలా అంటారు కానీ విశ్వం లేదు నరుడు విశ్వమే తండ్రి నరుడు అంటేనే విశ్వం అలా విశ్వ ఎందుకు అంత అంత డీ అంత డెప్తు పోయే మేధావులం కాదు మేము కానీ మాకు మాకు తెలిసింది చిన్న విషయం మా ఆత్మ గౌరవం కదా మా ఆత్మ గౌరవం అన్న చిన్న విషయాన్ని కూడా చెప్పిన మా ఆత్మ గౌరవం అది ఆ పాట మా ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు ఆత్మ గౌరవానికి నువ్వు తినే పిడికడు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించుడు ఇప్పటికి ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని చెప్పడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినా చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణ నువ్వు వదిలేస్తారా తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ ఆత్మగౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాచుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మాకు ఆస్కార గ్రహీతలు కావాలనే ఆస్కారం నాకెందుక మీకెందుకు ఆస్కారం ఆస్కార గ్రహీతలు ఇప్పుడు అది సంవత్సరం మీ పాట కంటే గొప్ప సంవత్సరం కింద మాట్లాడిన విషయం ఇది ఇవ్వల్ల ఆయనకు ఆస్కారం వచ్చింది నాకు ఆస్కారం కావాలనేది కాదు ఇది రేపు జనం తెలుస్తుంది తండ్రి ఆ బాధ అప్పుడు కరెక్ట్ కాదు కదా రేపు ప్రజానికం ఇక్కడ కొన్ని గుంపులు కట్టుకొని కొన్ని బదనాలు పెట్టుకొని సున్నం కొట్టుకోవాలని బకెట్లు పట్టుకొని ఇవన్నీ ఇరవై సంవత్సరాలు ఏం చేసినో నాది నాకు తెలుసు రేపు నుంచి ఏం చేస్తానో నాకు తెలుసు నాకు వాళ్ళు పదవులు ఇస్తా అంటే సింహాన్ని సింహంగా బతకని అంటరా కుక్క బిస్కెట్ లేకని చెప్పిన రాజ్యానికి ఇప్పుడు కూడా ఈ పాట రాజ్యానికి ఏం కాదు అది తెలంగాణకు బానిస తెలంగాణ ప్రజల ఔనిత్యానికి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి వద్దునేలే మరి మరి ఏందన్నా మా కోపం వస్తది ఇట్లా చేస్తే ఒకవేళ మీకు శాతనైతే ఆ కీర్తిని తగ్గతందుకు ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవరికి ఎవర్ కీర్తిని ఎవర్ దగ్గరన్నా మీకు శాతనైతే ఆ కీర్తి తల నడికేందుకు ప్రయత్నం చేయి కీర్తి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయే లేదు మరి నీకెందుకు ఆ కీర్తి కావాలన నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం అన్న ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ పాట విషయంలో తెలంగాణకి ఏది అవసరమో గది అవసరం మీకు వ్యక్తిగతం ఏమి ఉండదు దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేనే ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నేను అడగాల నేను అడగాల వచ్చి ప్రజలందరినీ అడగాలి నువ్వేం చేసినావు పదే మరి నన్ను వచ్చేప్పుడు నేను మాట్లాడవా అయితే నేను మాట్లాడే కాడికి నేను మాట్లాడినా నా స్థాయికి నేను మాట్లాడినా నా స్థాయికి మాట్లాడినప్పుడు నీ కుతుక వెకిలిందా కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అట్లా కాదే నీ రైట్ ఉంటే ఏం చేస్తావు చేయవే ఇప్పుడు పెట్టినప్పుడు అది సరైన పద్ధతిలో ఉండాలని కోరుకోడు తప్ప అరే నువ్వు వచ్చి ఒకవేళ సరైన పద్ధతిలో లేకపోతే ఇప్పుడు నువ్వు సరి చేయడానికి కాదయ్యా అది సరి చేసిన సరైన పద్ధతుల్ని ఉంటుంది టెక్నికల్ పరంగా నా విషయం ఉండదు టెక్నికల్ గా ఏది వాళ్ళు ఎంచుకుంటారు దానికి సార్ ఎట్లున్నది అంటే బాగుంటే బాగున్నదంట ఎన్ని చరణాలు ఉండాలి ఎన్ని నిమిషాలు ఉండాలి మేము చెప్తలేం కవికి సంబంధించిన ముచ్చట అది లేదు కాదు ఇప్పుడు నేను నేను స్టూడియోలో ఉన్నా నీకు ఏదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందు కంకను కట్టుకుంటే ఆ పంజి ఈ కీర్తి జోలికి ఎవడొస్తాడన్న మాకు ఏమవుతాం కీర్తి కావాలంటే అదను కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండే తక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంటలేను తక్కువ ఉన్నదా నీకేమన్నా అడిషనల్ గా కావాలి కీరవాణ కీర్తి కావాలా నీకు ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలిసి ఉంటది కానీ ఇప్పుడు నేను నేతతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఒక గల్లి తెలంగాణలో ఒక గల్లీ గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడాను దేనికి దానికి దేనికోసం మాట్లాడినా ఎందుకోసం మాట్లాడే అవసరం లేదా అంటే మేము ఏం చేయలేం గానీ నా కీర్తిని అడగించే కీర్తి తల నరికి తనకి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో ఏమి కీర్తి నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు ఏమవసరం నాకేమన్నా వస్తుందా తర్వాత ఇప్పుడు కాదు ఎందుకంటే నాకు సమయం లేదు మీరు పెద్దోళ్ళు సమయం ఉండదు మీకు కానీ